కరెంటు లేకపోయినప్పటికీ కూడా మీరు మీ అభిమాన ఎమ్మెల్యే ఎవరు మీకు గట్టిగా చెప్పండి. అమ్మా మీరు కూడా రెండు చేతులు ఎత్తి చెప్పండి, నిజమైన ఎమ్మెల్యే ఎవరు? గట్టిగా చెప్పండి అన్న మీరు కూడా. నిజమైన ఎమ్మెల్యే ఎవరు నాగర్ కర్నూలుకు? Marri Janardhan Reddy alias Marri alias M J R. అవునా? ఇంత కష్టమున్నా, ఈదురు గాలులు వస్తున్నా, దుమ్ము సుడి లేస్తున్నా, కళ్ళల్లో దుమ్ము పడుతున్నా ఒక నాయకుడిని గుడ్డిగా నమ్మి ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సాక్షిగా చెప్తున్నా మిత్రులారా, నిజమైన ఎమ్మెల్యే ఇక్కడున్నాడు. నకిలీ ఎమ్మెల్యేలు ఆరు గ్యారంటీలని అబద్ధాలు చెప్పి ఎక్కడ జనాలు చీపురు కట్టెలు పట్టుకొని ఎంబడి పడతారో అని భయం భయంగా ఏసీ రూమ్లలో కూర్చొని చుట్టూ పోలీసులను పెట్టుకున్నారు. మరి ఆ ఎమ్మెల్యేలు కావాలన్నా ఈ ఎమ్మెల్యే కావాలన్నా? అవునా? తొందరగా తెచ్చుకుందాము మర్రి గారిని మళ్ళా ఎమ్మెల్యేగా తెచ్చుకున్నావుదా? బరాబర్ తెచ్చుకోవాలి మిత్రులారా. మీ అభిమాన నాయకులు మరి మాజీ శాసనసభ్యులు అనాలని వస్తలేదు, మర్రి జనార్దన్ రెడ్డి గారు మీ అభిమాన నాయకులు, అదే విధంగా నాగం డాక్టర్ నాగం శశిధర్ రెడ్డి గారు, మరి డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి గారు వారు డెబ్బై సంవత్సరాలున్నా మరి డెబ్బై సంవత్సరాలున్నా మర్రి జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వీళ్ళు పార్లమెంటుకు పోవాలని మరి ఈ రోజు ఫోన్ల ద్వారా అయినా ప్రజలను చైతన్యవంతం చేస్తున్న డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి గారు, మరెందరో మండల నాయకులు. మరి ముఖ్యంగా ఈ రోజు మే పదమూడవ తారీఖు నాడు మే పదమూడవ తారీఖు నాడు ఉదయం ఏడు గంటలకు లైన్ లో నిలబడి ఏ గుర్తు కొట్టేస్తారు? ఇంత సప్పగా చెప్తున్నారు, రెండు చేతులు ఎత్తి చెప్పండి మిత్రులారా. ఈరోజు తెల్కపల్లి ఎంత గొప్ప సన్నివేశం అంటే ఇది ప్రకృతి తల్లి కూడా మనను కరుణించి తన వానను ఆపుకున్నది. ఆపుకున్నదా లేదా? ఆపుకున్నదా లేదా? హైదరాబాద్ లో కుంభ వృష్టి కురుస్తున్నది. ఇక్కడ చూస్తేనేమో తెల్కపల్లిలో ఇంత ఆహ్లాదకరంగా గాలి మొత్తం కూడా చాలా చల్లగా ఉన్నది. ఉన్నదా లేదా? మీ గుండెలాగా చాలా చల్లగా ఉన్నది మిత్రులారా. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్తాను. నిన్న కాక మొన్న చాణక్య నీతి అనే ఒక ప్రముఖ సర్వే ఏజెన్సీ సర్వే బయటికి తీసింది. మూడు లక్షల మందిని తెలంగాణలో సర్వే చేసి ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అని సర్వే చేసింది. ఒకసారి చెప్తా. మెదక్ మెదక్ స్థానంలో బీఆర్ఎస్ నలభై రెండు శాతం, కాంగ్రెస్ కేవలం ముప్పై.
బీజేపీ ఇరవై ఎనిమిది. మల్కాజ్గిరి బీఆర్ఎస్ ముప్పై ఎనిమిది, కాంగ్రెస్ ముప్పై రెండు, బీజేపీ కేవలం ముప్పై. కరీంనగర్ బీఆర్ఎస్ నలభై, బీజేపీ ముప్పై ఒకటి, కాంగ్రెస్ ఇరవై తొమ్మిది. ఇక అసలైంది నాగర్ కర్నూలు. చెప్పాలా చెప్పాలా? ఒక్క విషయం చెప్తా, ఈ రోజు ఎలక్షన్లు జరిగితే మీ అభిమాన నాయకులు మర్రి జనార్దన్ రెడ్డి గారు యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలుస్తారు. యాభై వేలు. ఇక నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానంలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ నలభై ఐదు శాతం, అదే నాగర్ కర్నూలులో కాంగ్రెస్ ఇరవై ఎనిమిది శాతం, బీజేపీ ఇరవై ఏడు శాతం. అర్థమైందా మీకు? జనం ఎవరి వైపు ఉన్నారు? ఎవరి వైపు ఉన్నారు? మిత్రులారా, మీకు ఇప్పుడు అర్థం కావాలి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా మిత్రులారా, మే పదమూడు వచ్చే సోమవారం నాడు జరగబోయే ఎలక్షన్లలో మీరందరూ దయచేసి దయచేసి కారు గుర్తుకే ఓటేయండి మిత్రులారా. ఇప్పుడు జనార్దన్ రెడ్డి గారు చెప్పారు, నేను నేను మీ బిడ్డను, కూలీ కుటుంబాల్లో పుట్టిన బిడ్డను. మా అమ్మగారు కూడా చిన్నప్పుడు కూలి పని చేసేది. కూలి పని చేసి ఒక టీచరు, అమ్మా నువ్వు గొడవలు పట్టుకొని కసి తీయబోకూడదు తల్లి, కలుపు తీయబోకూడదు, నువ్వు మీ అమ్మా నాన్నలు జీతగాళ్ళైతే నువ్వు మళ్ళీ అదే కూలి పని చేయకూడదని చెప్పి ఆమె చేతిలో పలక బలపం పెట్టి ఆమెను ప్రభుత్వ పాఠశాలకు పంపించి ఒక హాస్టల్లో పంపిస్తే ఆమె ఒక చిన్న టీచర్ అయింది. అక్కడి నుండి ఆమె అలంపూరులో ఉన్న ప్రేమమ్మ అచ్చంపేటకు వచ్చింది. అచ్చంపేటలో అచ్చంపేటలో అమ్రాబాద్కు వచ్చింది. నలుగురు పిల్లల ప్రేమమ్మ, ఒక బిడ్డ ఇక్కడే యాక్సిడెంట్ లో చచ్చిపోయింది. అయినా కూడా మరి తల్లిదండ్రులు అమ్మాయి ఏరియా మనకు వచ్చి రాదు, మనం మళ్ళీ అలంపూరికి వెళ్ళిపోదాం అంటుంటే కూడా లేదు, నేను చచ్చినా బతికినా ఇదే కందనూలు గడ్డ మీద, ఇదే నల్లమల అడవుల్లో చేస్తానని చెప్పి ఇరవై ఐదు సంవత్సరాలు వేలాది మంది విద్యార్థులకు చదువు చెప్పిన ప్రేమమ్మకు ముగ్గురు పిల్లలు మిగిలిండ్రు. మొట్టమొదటి వాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఐపీఎస్, రెండవ వ్యక్తి ప్రొఫెసరు, మూడవ బిడ్డ డాక్టర్. ఒక కూలీ తల్లి చదువుకున్నందుకు చదువుకున్నందుకు ముగ్గురు వ్యక్తులకు తల్లి అయి, ఒక ఐపీఎస్ ఆఫీసర్కు, ఒక ప్రొఫెసర్కు, ఒక డాక్టర్ కు తల్లి కాగలిగినప్పుడు ఈ ప్రపంచంలో ఇదే కందనూలు గడ్డ మీద, ఇదే వనపర్తి మీద, ఇదే అలంపూరు గద్వాల జిల్లాల్లో ఉండే ప్రతి తల్లికి బిడ్డలు కూడా మా అమ్మ కన్నా గొప్ప కావాలి, మా చెల్లెలి కన్నా గొప్ప కావాలి, నాకన్నా గొప్ప కావాలని నేను ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని అడిగి నేను గురుకుల పాఠశాలలకు వచ్చిన.
నేను అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా ఎక్కడ చదువుకున్నాడో నేను కూడా అదే విశ్వవిద్యాలయంలో చదువుకున్నాను. ఇదే నాగర్ కర్నూలు జిల్లాలో ఉండే అచ్చంపేటలో ఎనిమిదవ తరగతి వరకు కరెంటు చూడలేదు తల్లి. నేను ఎనిమిదవ తరగతి వరకు కరెంటు చూడలేదు. కానీ అక్కడి నుండి మా అమ్మ తన ప్రేమను త్యాగం చేసి, బిడ్డ నువ్వు ఇక్కడ ఉంటే మరి ఇక్కడ ఇప్పసారా అవేవో ఉంటాయి, వాటికి అలవాటైతే నువ్వు మళ్ళీ నీ జీవితం నాశనం అవుతుందని మా అమ్మ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో పెడితే అక్కడి నుండి చదువుకొని మరి హైదరాబాద్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పోయి అక్కడ గోల్డ్ మెడల్ తీసుకొని మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు రాత్రింబవళ్ళు కష్టపడితే నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయినా. ఈ ప్రపంచంలో ఈ ప్రపంచంలో ఇరవై నాలుగు దేశాలు తిరిగిన నేను ఇరవై నాలుగు దేశాలు తిరిగిన మిత్రులారా, నేను ఎందుకు చెప్తున్నంటే నాలాంటి బిడ్డలు మీకు కూడా ఉన్నారు. ఉన్నారా లేరా? మరి వాళ్ళందరూ నాలాగా తయారు కావాలా వద్దా? కావాలా వద్దా? అందుకొరకే దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి. నేను మళ్ళా చెప్తున్నా, నేను చివరి శ్వాస వరకు మీ సేవకుడిగానే ఉంటా. నాకు చాలా బాధ అవుతున్నది. జనార్దన్ రెడ్డి గారు బిజినపల్లి ర్యాలీలో, తిమ్మాజిపేట ర్యాలీలో, తెలకపల్లి ర్యాలీలో ఆయన జనాలను మీరు ఎందుకు నన్ను వదులుకున్నారు, నేను ఏం పాపం చేసినా అని అడుగుతా ఉంటే చాలా బాధగా ఉన్నది. ఇంత గొప్ప నాయకుణ్ణి, మీకోసం ఇంత సేవ చేసిన నాయకుడిని కేవలం రెండు వేల ఐదు వందల ఓట్లతోని ఘోరంగా మనం ఓడగొట్టినాం. నిజంగా నిజంగా ఆయన ఎమ్మెల్యేగా ఉంటే ఈ రోజు ఒక గొప్ప మినిస్టర్ అయి ఉండేవాడు. మీ జీవితాలు పూర్తిగా మారిపోయి ఉండేవి. ఈ రోజు జనార్దన్ రెడ్డి గారు బిజినపల్లిలో, తిమ్మాజిపేటలో, తెలకపల్లిలో ఒకటే చెప్తున్నాడు, అమ్మా నా విషయంలో మీరందరూ కాంగ్రెస్ వాళ్ళు చేసిన మోసానికి బలైనరు, కానీ మళ్ళా మోసం గురికాకండి, ప్రవీణ్ కుమార్ విషయంలో ఆ తప్పు చేయకండి అని మీ అందరినీ వారు రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి చేస్తారా ఆ తప్పు? చేస్తారా? ఒక్కసారి ఆలోచించండి. నన్ను మీరు పార్లమెంటుకు పంపిస్తే మీరందరూ పార్లమెంటుకు పోయినట్టే, మీ బిడ్డలు పార్లమెంటుకు పోయినట్టే, నిరుద్యోగ బిడ్డలు పార్లమెంటుకు పోయినట్టే, పుట్టబోయే బిడ్డలు పార్లమెంటుకు పోయినట్టే, రోడ్డు వైపు పళ్ళు అమ్ముకుంటున్న, పూలు అమ్ముకుంటున్న మా తల్లులు పార్లమెంటుకు పోయినట్టే, పారిశుద్ధ కార్మికులు పార్లమెంటుకు పోయినట్టే, రైతులు పార్లమెంటుకు పోయినట్టే, రైతు కూలి పిల్లలు పార్లమెంటుకు పోయినట్టే, మీరందరూ కూడా పార్లమెంటుకు పోయినట్టే. మిత్రులారా, నేను పార్లమెంటుకు పోయేది నా కోసం కాదు. ఇంతవరకు హైదరాబాద్ లో సొంత ఇల్లు కూడా లేదు, ఇల్లు కట్టుకోవాలని కూడా లేదు. కేవలం మీ ఇండ్లు బాగు చేయాలని, మీ పిల్లలు బాగు చేయాలని, మీ పిల్లలు నాకన్నా గొప్పగా తయారు కావాలని రాత్రింబవళ్ళు ఆనాడు గురుకుల పాఠశాలల్లో శ్రమించాను. రేపు మీరు నన్ను పార్లమెంటు సభ్యుడిగా పదమూడో తారీఖు నాడు అంటే వచ్చే సోమవారం నాడు కారు గుర్తుకు ఓటేసి పంపిస్తే మీ బిడ్డలను గొప్పగా ప్రయోజకులు చేస్తాను. అన్నం ఉడికిందా లేదా, మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ అమ్మలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, అన్నం ఉడికిందా లేదా అని కనుక్కోవడానికి అన్ని మెతుకులు పిసకాల్సిన అవసరం లేదు. కేవలం రెండు మూడు మెతుకులు పిసకడానికి చాలు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా అమ్మలారా, ఒక్కసారి మీకు టైం ఉందా? చెప్పనా లేకపోతే బంద్ చేయనా? చెప్పాలా బంద్ చేయాలా? మా అమ్మలు చల్లగా అయిపోయింది, చెప్పాలా బంద్ చేయాలా? Very good. ఈ అమ్మాయిని చూడండి ఒక్కసారి. నేను బిజినపల్లి కూడా ఈ అమ్మాయి గురించి చెప్పిన, మీకు కూడా చెప్పాలి ఈ విషయం. బిజినపల్లిలో ఈ అమ్మాయి, ఈ అమ్మాయి పేరు గుంట కింది రాణి. తల్లిదండ్రులు ఇద్దరు గీత కార్మికులు, కూలీలు. ఈ అమ్మాయి పన్నెండో తరగతి పాస్ అయిన తర్వాత ఇంజనీరింగ్ లో సీట్ వస్తే ఈ అమ్మాయిని ఇంజనీరింగ్ పంపించడానికి డబ్బులు లేకపోతే వాళ్ళు పెళ్లి చూపులు చూడడం మొదలు పెడితే ఈ అమ్మాయికి చదువు చెప్పిన టీచర్లు, సార్ ఈ అమ్మాయికి చాలా తెలివి ఉంది, తల్లిదండ్రులు ఇద్దరు కూలీలు, కానీ మీరు ఎట్లన్నా బతికించాలి అంటే ఆనాడు కేసీఆర్ గారు పెట్టిన గురుకుల డిగ్రీ కళాశాలలోకి నేను టీచర్లను పంపించి ఈ అమ్మాయిని తెప్పించి మూడు సంవత్సరాలు ఇంగ్లీష్ మీడియంలో చదివించి వంద రోజుల డేటా సైన్స్ ప్రోగ్రామ్ ట్రైనింగ్ ఇస్తే ఈ రోజు ఆ అమ్మాయి సంవత్సరానికి ముప్పై మూడు లక్షల రూపాయలు సంపాదిస్తుంది. పొద్దున్నే నేను క్యాంపెయిన్కి పోయినప్పుడు ఉపాధి హామీ కూలీలను చూస్తా, చాలా బాధ అనిపిస్తుంది. మగవాళ్ళు వేసుకుని అంగీలు వేసుకొని, నెత్తిన తట్ట పెట్టుకొని, టిఫిన్ బాక్సులు పెట్టుకొని, ఒక్కొక్కసారి తట్టలల్లో పార పెట్టుకొని, ఆ బాటిళ్ళల్లో నీళ్లు పోసుకొని, ఎర్రటి ఎండకు నడుచుకుంటా రబ్బర్ చెప్పులు వేసుకొని నడుచుకుంటా పోయి ఆ కాలువలల్లో గుంతలు దొవ్వుతా ఉంటారు. వాళ్ళ నేను అడుగుతా, అమ్మా రోజుకి ఎంత వస్తుంది? ఒకసారి అరవై రూపాయలు వస్తుంది నాయన, ఒకసారి వంద రూపాయలు వస్తుంది, ఒక్కొక్కసారి నూట ఇరవై రూపాయలు వస్తాయి. అవి కూడా ఎప్పుడు ఒకటేసారి రావు. ఒక్కసారి ఆలోచించండి, మన బిడ్డలు ఈ విధంగా కావాలా వద్దా? గట్టిగా చెప్పండి, కావాలా వద్దా? మీ అన్నలు తమ్ముళ్ళు ఇట్లా కావాలా వద్దా? నెక్స్ట్ తీసుకోబా. ఈ అమ్మాయిని చూడండి, దర్శనాల సుష్మ. మూడవ తరగతిలోనే తల్లిదండ్రులు ఇద్దరు చనిపోతారు టీబీ వ్యాధి వచ్చి. ఈ అమ్మాయి భువనగిరి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉంటే ఆ ఊర్లో ఉండే ఆ స్కూల్లో ఉండే టీచర్లు, సార్ ఈ అమ్మాయి ఇంటికి పోతే వాళ్ళ బంధువులందరూ ఈ అమ్మాయిని నాశనం చేస్తారు, మన సంరక్షణలోనే ఈ అమ్మాయి పెరగాలంటే ఈ అమ్మాయిని మా బిడ్డగా భావించి పది లక్షల మంది బిడ్డల్లో ఒక బిడ్డగా మా బిడ్డగా భావించి ఈ అమ్మాయిని ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల పిల్లలు చదివే సెయింట్ ఫ్రాన్సిస్ డిగ్రీ కళాశాలలో చదివిస్తే అమెరికన్ కాన్సులేట్ వాళ్ళు, అమెరికా అంటే ప్రపంచంలో అగ్రరాజ్యం, ఆ అమెరికా కాన్సులేట్ వాళ్ళు ఈ అమ్మాయిని తీసుకొని పోయి అరిజోనా రాష్ట్రంలో ఈ అమ్మాయిని ఒక సంవత్సరం చదివిస్తే ఈ అమ్మాయి ఒకరోజు విమానంలో ఎక్కి అమాంతంగా విమానం మీద నుంచి దూకేసింది. పదివేల ఫీట్లలో దూకి పారాచూట్ తనే ఇప్పుకొని కిందికి దిగింది మిత్రులారా. కిందికి దిగి భారత జాతీయ జెండా ఎగరేసింది. నేను అడిగిన అమ్మాయిని, అమ్మ సుష్మా, నువ్వు ఎవ్వరికి చెప్పకుండా ఎందుకు చేసినావు ఈ పని అంటే, సార్ నాకు మమ్మీ డాడీ లేరు, నేను ఒంటరిగా జీవితంలో ధైర్యంగా బతుకుతానో లేదు అని నన్ను నేను పరీక్షించుకోవడం కోసం ఎగురుతున్న విమానం ఎక్కి ఆకాశం నుంచి దుంకిన సార్, దయచేసి క్షమించండి, ఇంకోసారి చేయనన్నది. ఈరోజు ఆ సుష్మా ఏం చేస్తుందో తెలుసా? అమెరికాలో కాలిఫోర్నియా రాష్ట్రంలో నెలకు నాలుగు లక్షల రూపాయలు సంపాదిస్తుంది సుష్మా. నీ బిడ్డలు ఈ విధంగా కావాలని లేదా? కావాలని ఉందా లేదా? బ్రోస్ మీరందరూ ఈ విధంగా తయారవుదాం అనుకుంటున్నారా? బ్రోస్ ఎక్కడున్నారు? బ్రోస్ అక్కడున్నారు. బ్రోస్ బ్రోస్ మీరు ఈ విధంగా కావాలనుకుంటున్నారా లేదా? లేకపోతే పవన్ కళ్యాణ్ లాగా బ్రో. ఈ అబ్బాయిని చూడు, ఎప్పుడు సార్ అమ్మాయిల గురించి చెప్తున్నారు, అబ్బాయిలు చెప్పాలన్నా బంద్ చేయాలన్నా? ఈ అబ్బాయిని చూడండి, ఈ పిల్లగాని పేరు విష్ణువర్ధన్. నా వెనక రిపోర్ట్ ఉన్నది మిత్రులారా, రేవంత్ రెడ్డి లాగా ప్రవీణ్ కుమార్ అబద్ధాలు చెప్పాడు. నిజంగా అబద్ధాలు చెప్పేటోడే దేవుని మీద ఒట్టేస్తాడయ్యా. నేను నమ్మవు, నువ్వు నమ్మకపోతే దేవుని మీద ఒట్టు, అమ్మ మీద ఒట్టు, నీ మీద ఒట్టు, మా పక్కన మీద ఒట్టు అంటారు. అంతే కదా, నువ్వు నమ్మకపోతేనే చివరికి దేవుడి దగ్గరికి పోతావు. కానీ నేను అట్లా ఒట్టలేను, ఒక్కసారి నిజమే చెప్తా. ఈ పిల్లలే, వీళ్ళ ఫోన్ నెంబర్లు కూడా నా దగ్గర ఉన్నాయి, వీళ్ళ గురించి యూట్యూబ్లలో వీడియోలు కూడా ఉన్నాయి. ఈ పిల్లగాన్ని చూడండి, విష్ణువర్ధన్, తల్లిదండ్రులు ఇద్దరు కూలీలు, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్నారు. ఈరోజు విష్ణువర్ధన్ నౌకలకు కెప్టెన్ అండి, పెద్ద నౌకలకు, సముద్రంలో నౌకలకు కెప్టెన్ అయింది. ఆయన ఫోటో చూడండి. ఆయన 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 జీతం నాలుగు లక్షల రూపాయలు, వయసు కేవలం ఇరవై నాలుగు సంవత్సరాలు. మన బిడ్డలు అట్లా కావాలని లేదా మీకు? కావాలన్నా వద్దా? నెక్స్ట్ ఇంకొకటి, ఈయనను చూడండి. ఈయన ఎవరు? అది నేనే అండి, ప్రవీణ్ కుమార్. ప్రవీణ్ కుమార్ పక్కనే ఇంకొక అమ్మాయి ఉన్నది, ఆమె పేరు మలావత్ పూర్ణ. గోర్ బంజారో బియావో ఎక్కడున్నారు? చేతులెత్తండి. ఉన్నారా మీ అందరు? బంజారా భాష వచ్చా? బంజారా బియావో అప్నేర్ గోర్ బేటీ మలావత్ పూర్ణ ఎవరెస్ట్ మేలో ప్రపంచంలో అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని పద్దెనిమిది మంది చచ్చిపోతే ఆ శవాల మధ్య నుంచి ఆ శవాల మధ్య నుంచి నడుచుకుంటూ పోయిన సాహస బిడ్డ ఈ అమ్మాయి. పద్దెనిమిది మంది ఐదు నిమిషాల్లో చచ్చిపోతే నేను సెటిలైట్ ఫోన్ ద్వారా బిడ్డ నువ్వు వాపసు వచ్చాయి, నువ్వు చనిపోతే ఈ ప్రపంచం అంతా నన్ను నిందిస్తుంది, నన్ను ఉరేస్తుంది అంటే సార్ నీ సంగతి ఏమో కానీ నేను చచ్చిపోతే ఎవరెస్ట్ మీదనే చచ్చిపోతా కానీ నేను కింద చచ్చిపోను సార్ అని చెప్పింది.
ఒంటరిగా ఒంటరిగా ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకొని షెర్పా సాయంతో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రపంచంలో అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం మీద కాలు మోపి ప్రపంచ రికార్డు సృష్టించింది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి సాహసం ఎంత గొప్పదయ్యా అంటే, ఈ అమ్మాయి ఎవరెస్ట్ దిగి వచ్చి నేపాల్ టిబెట్ బార్డర్కి వస్తే చైనా చైనా దేశస్తులు బార్డర్ లో ఉండే చైనా అధికారులందరూ కూడా ఈ అమ్మాయి కోసం గౌరవంగా బార్డర్ పోస్టు ఆపేసి క్లోజ్ చేసి వచ్చి ఈ అమ్మాయితో అందరితో కలిపి సెల్ఫీలు తీసుకొని పోయిందంట మిత్రులారా. ఎక్కడి తండాలో పుట్టిన బిడ్డ, ఎక్కడ ఇవాళ కేసీఆర్ గారి అమ్మాయికి ఐదు లక్ష ఐదు ఎకరాల భూమి, ఇరవై ఐదు లక్షల పారితోషికం, అదే విధంగా ట్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు, మూడు వందల గజాల స్థలం ఇచ్చిండు మిత్రులారా. మీ బిడ్డలు ఈ విధంగా కావాలని లేదా? ఇంకొక పైలట్ ఇది. ఎంతమంది మీ దాంట్లో విమానాలు ఎక్కిండ్రు? ఎంతమంది ఎక్కాలనుకుంటున్నారు విమానం? ఏంది జనార్దన్ రెడ్డి గారు, మీ వాళ్ళు విమానాలు ఎక్కరండి? ఎంతమంది విమానాలు ఎక్కాలనుకుంటున్నారు? అమ్మా చేతులెత్తండి. అన్నలారా, మీరు ఎంతమంది ఎక్కాలనుకుంటున్నారు? ఎంతమంది మీ పిల్లలు విమానాలు నడిపే పైలట్లు కావాలనుకుంటున్నారు? బరాబర్. ఈ అమ్మాయిని చూడండి ఒక్కసారి, శ్రావ్య. ఈ అమ్మాయి ప్లంబర్, తండ్రి ప్లంబర్ అంటే ఇళ్లలో పైపులు చెడిపోతే వచ్చే వ్యక్తి ప్లంబరు, తల్లి కూలి. సేమ్ రామి లాగానే చిన్నప్పుడే పెళ్లి చేస్తామంటే మేము తీసుకొచ్చి ఈ అమ్మాయిని తెలంగాణ ఏవియేషన్ అకాడమీలో మా నాన్నగారి శిష్యుడు ఉప్పునూతల్లో పుట్టిన చంద్రమౌళి గారు ఉంటే ఆ చంద్రమౌళి గారి దగ్గరికి తీసుకొచ్చి ఆ చంద్రమౌళి అకాడమీలో ఈ అమ్మాయిని చేర్పిస్తే ఈ అమ్మాయి ఈ అమ్మాయికి డబ్బు లేకపోతే మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి పోయి ముప్పై ఆరు లక్షల రూపాయల స్కాలర్షిప్ ఈ అమ్మాయి కోసం తీసుకొచ్చినామండి. ఈ విధంగా ఎనిమిది మంది అమ్మాయిలను పైలట్లుగా చేయాలని ప్రయత్నం చేసినాం. ఈ అమ్మాయి ఇప్పటి వరకు డెబ్బై రెండు గంటలు ఒంటరిగా విమానం నడిపింది. డెబ్బై రెండు గంటలు. ఈ అమ్మాయి ఒకరోజు నా దగ్గరికి ఆ యూనిఫామ్ వచ్చి, సార్ మీరు నా అంగి మీద సైన్ చేసేదాకా నేను పోను సార్ అని చెప్పింది. ఆమె అంగి మీద నా సంతకం తీసుకొని పోయింది, నువ్వు లేకపోతే నేను లేను సార్ అని. మీ బిడ్డలు ఈ విధంగా కావాలన్నా వద్దా? మిత్రులారా, ఈరోజు జనార్దన్ రెడ్డి గారు, నాగం శశిధర్ రెడ్డి గారు, నాగం జనార్దన్ రెడ్డి గారు, మర్రి జనార్దన్ రెడ్డి గారు నన్ను ప్రత్యేకంగా ఇక్కడికింత వాన ఈదురుగాలు ఇవన్నీ ఉన్నా ఎందుకు తీసుకొచ్చిందంటే ఈ నిజాలు మీకు చెప్పాలి. ఎందుకంటే మిమ్మల్ని అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని అబద్ధాలు చెప్పి మాయ చేసి మత్తు మందు చల్లి మిమ్మలను మీ నాయకుడి నుంచి దూరం చేసిండ్రు. ఆ ప్రమాదం మళ్ళీ రాకూడదంటే సోమవారం నాడు వచ్చే ఎలక్షన్లలో మీరందరూ వాళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని బెదిరింపులున్నా, ఈ తెలకపల్లిలో కొంచెం పోలీస్ కేసులు కూడా ఎక్కువ అవుతున్నాయని చెప్పి వస్తున్నది వస్తున్నది పోలీస్ కేసులు ఎక్కువ అవుతున్నాయా? ఎక్కువ అవుతున్నాయా?
నేను ఇరవై ఆరు సంవత్సరాలు పోలీస్ ఆఫీసర్ గా పనిచేసిన, రేపు మళ్ళా పోలీస్ స్టేషన్ అయితే నేను జనార్దన్ రెడ్డి గారు ఇద్దరు వచ్చి పోలీస్ స్టేషన్ ముంగట కూర్చుంటే ముందు మమ్మల్ని జైలు పంపించిన తర్వాతనే మిమ్మల్ని పంపిస్తాం. మీకోసం జైలు పోవడానికి కూడా సిద్ధం. మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడకూడదు. ఎందుకంటే నిజం మన వైపు ఉంది, ధర్మం మన వైపు ఉంది, ఆశయం మన వైపు ఉంది, త్యాగం మన వైపు ఉంది. అవతల వైపు ఏమున్నది? కాంగ్రెస్ వాళ్ళ వైపు అబద్ధం వాళ్ళ వైపు ఉన్నది, అహంకారం వాళ్ళ వైపు ఉన్నది, భోగం వాళ్ళ వైపు ఉన్నది, ద్రోహం వాళ్ళ వైపు ఉన్నది. మరి యుద్ధంలో ఎవరు గెలవాలి? నిజం గెలవాలనా, అబద్ధం గెలవాలనా? ఎవరు గెలవాలి? మరి నిజం గుర్తేంది? గట్టిగా చెప్పండి. అమ్మా, మీరు అస్సలు మాట్లాడతలేరు. అంటే మీరు రేవంత్ రెడ్డి ఫోన్ చేసినట్టుంది ఇప్పుడే. చేసిండా రేవంత్ రెడ్డి? మీ బంగారం పంపించిండా? మన బిడ్డల స్కూటీ ఇచ్చిండా? రెండు వేల ఐదు వందల రూపాయలు పంపించిండా? నాలుగు వేలు ఇచ్చిండా? అమ్మా, మీరు నాలుగు వేలు అంటున్నారు. రేపు మీరు మమ్మల్ని పార్లమెంటు సభ్యులు చేసిన తర్వాత మీ దగ్గరే ఉండి మీ పిల్లలను జాగ్రత్తగా చదివించి మీ పిల్లలను నాలుగు లక్షల రూపాయల జీతగాలుగా చేసే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి. ఆ రేవంత్ రెడ్డి చెప్పిన నాలుగు వేల దానికి మనం కింద పడిపోయినాం. మీ అభిమాన నాయకుని దూరం చేసుకున్నారు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నేను మళ్ళా చెప్తున్నా, నాకు ఇల్లు కూడా లేదు. రేపు మీరు ఎంపీగా చేసిన తర్వాత మీ దగ్గరికే వస్తాను, మీ బిడ్డల జీవితాలు బాగు చేస్తాను, మీ అందరి జీవితాలు బాగు చేస్తాను. ఈ ప్రాంతాన్ని గురుకులాలను ఏ విధంగా అయితే ప్రపంచ పటంలో పెట్టినామో ఇదే కందనూలు జిల్లాను తప్పకుండా ప్రపంచంలో పెట్టి ప్రపంచంలో పెట్టి మన బిడ్డలు ఎన్ని సముద్రాలైనా దాటే విధంగా, ఎన్ని పర్వతాలైనా దాటే విధంగా ప్రతి ఖండంలో కూడా మన తేకపల్లి బిడ్డలను పెట్టే దాకా నిద్ర పోనని మీకు శపథం చేస్తున్న మిత్రులారా. నేను మళ్ళీ చెప్తున్నా, పని చేయకపోతే ఇదే అంబేద్కర్ బొమ్మ దగ్గర నన్ను రాళ్లతో కొట్టండి మిత్రులారా. నేను మళ్ళీ చెప్తున్నా, బరాబర్ చేయ అధికారం లేనప్పుడే పది లక్షల మంది బిడ్డలను ఇంగ్లీష్ మీడియంలో చదివించి వేల మంది కూలీ కుటుంబాల నుంచి డాక్టర్లను, ఇంజనీర్లను, ఐఐటీలను, సైంటిస్టులను తయారు చేయగలిగినప్పుడు ఒక్కసారి మీ అభిమాన నాయకులు జనార్దన్ రెడ్డి గారు నాకు ఒకసారి సపోర్ట్ చేస్తే, మీరందరూ మే పదమూడు తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేస్తే తప్పకుండా మనందరి బిడ్డల జీవితాలు మారుస్తామని శపథం చేస్తూ మరొక్కసారి మీరందరూ కూడా మరి మమ్మల్ని ఆశీర్వదించినందుకు, ఇంత గొప్పగా మమ్మల్ని ఆశీర్వదించినందుకు, ఆహ్వానించినందుకు మీ అందరు కూడా పాదాభివందనాలు తెలుపుతూ మరొక్కసారి జై తెలంగాణ.